ఈ ఈ మధ్యాహ్నం పూట ఈ అన్ని విధాల వేరుగా ఉంటుంది ఇది ఈ వర్తమానం. ప్రాథమికంగా చెప్పాలంటే ప్రతి మానవుని జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఉండటం ఉండటం సహజం. తుఫాన్లు ఉండటం అనేది సహజం. తుఫానులాగా చెలరేగేటువంటి పరిస్థితులు ఉంటాయి. తుఫాను మన జీవితంలో రావటం అనేది చాలా సహజమే. అది ఆర్థిక ఇబ్బందులు బట్టి రావచ్చు, లేకపోతే జబ్బులు బట్టి రావచ్చు, లేకపోతే పక్క వాళ్ళు మన మీద పెట్టేటువంటి దాడులు బట్టి రావచ్చు, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి రావచ్చు. తుఫాను లాంటి పరిస్థితులు మనందరి జీవితాల్లో ఉంటాయి. తుఫాన్ల మధ్యన మనం ఏ విధంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. తుఫాన్ని చల్లారుస్తాడు దేవుడు, లేకపోతే తుఫాను మీద మనల్ని నడిచేటట్లు చేస్తాడా? ఇది ఈ పూట మనం నేర్చుకోవాలనుకునేటువంటి పాఠం. అయితే నేను ముందు ఒక చిన్న ఊహాజనకమైనటువంటి పరిచయం ఇస్తాను. ఇది ఇంటర్వ్యూ అంటారు కదా, ఇది ఊహాజనకమైంది, ఇది నిజంగా జరిగింది కాదు. అయితే ఈ ఈ విధమైనటువంటి పరిచయం ద్వారా నేనేం చెప్పదలుచుకున్నాను మీకు కాస్త అర్థమవుతుంది. ఇద్దరు వ్యక్తుల్ని నేను ఒకేసారి ఇంటర్వ్యూ చేస్తే ఎలా ఉంటుంది ఊహించి మాట్లాడుతున్నాను అనమాట. ఎవరా ఇద్దరు వ్యక్తులు అంటే, ఒక పక్కనేమో పౌలు భక్తుడు, ఇంకో పక్కనేమో యోనా. యోనా తెలుసు కదా, పాత నిబంధనలో ఉంటాడు ప్రవక్త. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని ఒకే విధమైనటువంటి ప్రశ్నలు అడుగుతాను, వాళ్ళిద్దరూ ఎలాంటి జవాబులు చెప్తారో మీరు చూడండి. ఎందుకని వీళ్ళిద్దరిని పక్క పక్కన పెట్టాను అని అంటే కనుక, వాళ్ళిద్దరూ ఒక ఒక విషయంలో ఒకే విధంగా ఒకే విధమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళారు. అయితే వేరు వేరు విధాలుగా బయటకు వచ్చారు. అయితే చూద్దాం ఏంటి అని అంటే, ఇద్దరిని కూర్చోపెట్టి ఏమంటానంటే, మిత్రులారా, మీ ఇద్దరు ఇక్కడ ఈరోజు కూర్చున్నారు కదా, నేను మిమ్మల్ని ఈరోజు ఒక అంశం మీద ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాను. ఏంటి అంశం అంటే, తుఫానుని ఏ విధంగా ఎదుర్కోవాలి, తుఫానుని ఏ విధంగా ఎదుర్కోవాలి. ఎప్పుడైతే ఈ విధంగా చెప్తానో యోనా కొంచెం తొందరపడుతూ ఉంటాడు, పౌలు మాత్రం నిబ్బరంగా ఉంటాడు. ఆ తర్వాత నేను అడుగుతాను, మీ జీవితాల్లో ఎప్పుడైనా తుఫాన్లు ఎదుర్కొన్నారా? అప్పుడు పౌలు ఇచ్చేటువంటి జవాబు ఇలా ఉంటుంది, నా జీవితంలో చాలాసార్లు ఎదుర్కొన్నాను. నాలుగు సందర్భాలు అయితే నాకు బాగా గుర్తున్నాయి. అందుట్లో నాలుగోది నేను చనిపోవడానికి కొన్ని సంవత్సరాల ముందే జరిగినటువంటి తుఫాను, అది నా చివరి ప్రయాణం, అదైతే చాలా బాగా గుర్తుంది అంటాడు పౌలు. యోనాను అడుగుతాను, యోనా గారు మీకు తుఫాను ఎప్పుడైనా వచ్చిందంట? ఆ వచ్చిందిలే ఒకసారి, అది నాకు పెద్ద ఇష్టం లేదు, కానీ ఒకసారి వచ్చింది తుఫాను అంటాడు యోనా. సరే, ఇక రెండో ప్రశ్న, ఏమండి పౌలు గారు, మరి మీ మీ జీవితంలో తుఫాను అసలు ఎందుకు వచ్చింది? చాలా వచ్చినాయండి తుఫాన్లు, కానీ ఒకటి చెప్తాను నేను. నేను సువార్త బోధిస్తూ ఉన్నాను కైసరియా ప్రాంతాల్లో. అప్పుడు నన్ను జైల్లో పెట్టారు. కొంతకాలం జైల్లో పెట్టిన తర్వాత నా మీద తప్పుడు కేసులు ఎన్నో మోపారు, కానీ ఏది కూడా రుజువు కాలేదు. ఇక నేను రోమిని కాబట్టి రోమన్ చక్రవర్తి కైసర్కి నా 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 విన్నపాన్ని తెలిపి చెప్తానని అడిగాను. అందుకనే నన్ను పడవ మీద పంపించారు. కైసరియా నుంచి రోమ్ పట్టణానికి వెళ్తున్నప్పుడు దారిలో ఒక భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. ఆ తుఫాను నేను ఇప్పటికీ మర్చిపోలేను, చాలా భయంకరమైనటువంటి తుఫాను. ఆ తుఫాన్లో దేవుడు నాకు చాలా పాఠాలు నేర్పించాడు. అవునా, సరే. ఏమండి యోనా గారు, మీ జీవితంలో తుఫాన్ అంటే? ఆ తుఫాను అని అంటే నేను టూరిస్ట్ లాగా వెళ్దాం అనుకున్నాను, తర్షీష్ వెళ్దాం అనుకున్నాను. నాకు పెద్ద పనేం లేదు అక్కడ, కానీ వెళ్దాం అనుకున్నాను. ప్రయాణమే వెళ్తూ ఉంటే దారిలో తుఫాన్ వచ్చింది. దేవుడు కాపాడాడులేండి, చాలా గొప్ప అద్భుతం చేశాడు. దేవుడు కాపాడి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాడు. ఇది యోనా గారు చెప్పారు. తర్వాత మళ్ళీ పౌలు గారిని అడుగుతాను. పౌలు గారు, ఆ తుఫాన్లో మీరు నేర్చుకున్నటువంటి పాఠం ఏమైనా ఉందంటే, ఉంది. దేవుడు నాకు ముందుగానే చెప్పిస్తూ ఉన్నాడు, ఈ విధమైనటువంటి ప్రయాణం వెళ్తే కనుక భయంకరంగా పరిస్థితి ఉంటుంది అని చెప్పాడు. నేను పడవ నడిపించేటువంటి యజమానుడికి చెప్పాను, వాళ్ళు నా మాట వినలేదు. అయినప్పటికీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. కొన్ని దినాల వరకు తిండి లేదు, అందరూ చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా పక్కనే ఉన్నాడు. పక్కనుండి ధైర్యం చెప్పాడు, పౌలు నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఖచ్చితంగా రోమ్ పట్టణం వెళ్తావు, నువ్వు చక్రవర్తి ముందు మాట్లాడతావు, కాబట్టి నేను నిన్ను కాపాడుతాను, అంతేకాదు నీతో పాటు పడవలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కాపాడుతాను అని అన్నారు. అది నాకు ధైర్యం ఇచ్చింది. అందరూ భయపడిపోతూ ఉంటే నేనే లేచి నిలబడి, భయపడొద్దు, దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మీరేం కంగారు పడొద్దు, ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేయొద్దు, పారిపోవద్దని ప్రయత్నం చేయొద్దు, మీరు ఇక్కడే ఉండండి, దేవుడు మనకు సహాయం చేస్తాడు అని ధైర్యం చెప్పాను. ఆ రోజు దేవుడు అద్భుతంగా కాపాడాడు. రెండు వందల డెబ్బై ఆరు మంది నాతో పాటు మేమందరం కూడా సజీవంగా క్షేమంగా వెళ్ళగలిగాం. ఆ తుఫాను ఎప్పటికీ మర్చిపోలేను. దగ్గర దగ్గర మూడు నాలుగు వారాలు తుఫాన్లో కొట్టుమిట్టాడం, కానీ చివరికి దేవుడు కాపాడాడు. సరే యోనా గారు మీరు చెప్పండి అంటే, నేను చెప్పాను కదా సరదాగా తర్షీష్ వెళ్దామని టికెట్ తీసుకొని వెళ్తా ఉన్నాను, నాకు తుఫాను వస్తుందని తెలీదు. కొంచెం ప్రయాణం చేసి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బాగా భోంచేసి నిద్రపోతా ఉన్నాను. అప్పుడు గబగబా లేపారు. ఏంటి అని అన్నాను. తుఫాను వస్తుందని. లేచి చూశాను, తుఫాను వస్తుంది, బద్ధకంగా ఉంది, మళ్ళీ పడుకుని పోదాం అనుకున్నాను. అప్పుడు చెప్పారు, సామాన్లన్నీ పడేశాం, నీ సామాన్లు కూడా పడేశాం అని చెప్పారు. అప్పుడు భయం వేసింది, తక్కువని లేచాను. ఈలోగా కెప్టెను ఎవర్రా, ఎవడో తప్పు చేశాడ్రా అని చిట్టీలు వేశారు. ఆ చిట్టి చిట్టి పోయి నా మీదకే వచ్చింది, నేనే తప్పు చేసినట్లు. చెప్పాలంటే నేనే లేండి, దేవుడు నన్ను నినివే వెళ్ళమంటే నేనే తర్షీషు వెళ్తా ఉన్నాను, అప్పుడు వచ్చింది తుఫాను. తర్వాత ఏమైంది తర్వాత ఏమైంది మీకు తెలిసిందే కదా. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను పడవలో ఉంటే నాతో పాటు అందరూ పోయేటట్లు ఉన్నారు, అందుకనే నేనే దూకేద్దామని డిసైడ్ అయిపోయాను. నేను దూకేస్తే బాగోదని వాళ్ళని అడిగాను, కొంచెం మీరే నన్ను పడేరా అని. వాళ్ళు పడేశారు. దేవుడు కృప చూపించి ఓ చేపను పంపించాడు. ఆ చేప మింగేసి మూడు రోజులు ఉంచింది. ఆ తర్వాత కక్కేస్తే నేను బతికి బయటపడ్డాను. ఇది పరిస్థితి. దీంతో మీకు అర్థమైపోయింది కదా, ఒక ఆయన పడవలో ఉంటే తుఫాను, ఇంకో ఆయన పడవలో ఉంటే ఆ పడవలో ఉన్న వాళ్ళకి క్షేమం. తుఫాన్లు ఇద్దరు కూడా ఎదుర్కొన్నారు. ఒకళ్ళేమో వాళ్ళని బట్టి మిగిలిన వాళ్ళందరికీ సంరక్షణ ఇచ్చారు, ఇంకొకళ్ళు వాళ్ళని బట్టి అందరికీ అపాయాన్ని తెచ్చిపెట్టిన వాళ్ళు అయ్యారు. మన చుట్టూ తుఫానుకి కారణం మనమయ్యే వాళ్ళం కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో మనము చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి సంరక్షణ అయ్యేవాళ్ళం అవుతాం, అవునా కదా? అయితే ఇప్పుడు యోనా గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ సమయంలో పౌలు భక్తుడి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అయితే పౌలు భక్తుడి గురించి అంటే మీ దగ్గర బైబిల్ ఉంటే అపోస్తల కార్యములు ఇరవై ఏడో అధ్యాయం, అపోస్తల కార్యములు ఇరవై ఏడో అధ్యాయం. ఓకే, అపోస్తల కార్యములు ఈ ఇరవై ఏడో అధ్యాయం గురించి మీకు చిన్న పరిచయం వేస్తాను. అప్పుడు మనం ఈ అధ్యాయంలో కొన్ని వచనాలు ధ్యానం చేసుకుందాం. నేను ఇరవై ఏడో అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కథలాగా చెప్పేస్తాను, దాంతో మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. అయితే ప్రాథమికంగా మన జీవితంలో తుఫాన్లు ఎందుకు వస్తాయి, తుఫాన్లు ఎలా ఎదుర్కోవాలి, తుఫాన్లో ఏ విధంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు, ఇది మనం నేర్చుకునేటువంటి పాఠం. సంవత్సర ఆరంభంలో ఇలాంటి పాఠం ధ్యానం చేయటం బాగుంటుంది. ఎందుకనంటే సంవత్సర ఆరంభంలో మనకు కొన్ని భయాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఎలా గడుస్తుందో, అప్పులు ఉన్నాయి, లేకపోతే బాధ్యతలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, వీటిని ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి ఒక విధమైనటువంటి తొందరపాటు ఉంటుంది కదా. ఆ తొందరపాటులో ఇలాంటి వాక్య భాగాలు మనకెంతో సహాయపడతాయి. అయితే ఈ ఇరవై ఏడో అధ్యాయం చాలా ప్రాముఖ్యమైంది అని తెలియడానికి ఒక చిన్న మాట చెప్తున్నా. అపోస్తల కార్యాలకి మొత్తం ఇరవై ఎనిమిది అధ్యాయాలు. ఓకే, ఇరవై ఎనిమిది అధ్యాయాలు. ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో ముప్పై సంవత్సరాల చరిత్ర మనకిచ్చారు. ముప్పై సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచినటువంటి ఆ దినాన్ని నుంచి మొదటి ముప్పై సంవత్సరాల్లో క్రైస్తవులు ఏ విధంగా పరిచర్య చేశారు, సంఘం ఏ విధంగా స్థాపించబడింది, పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య ఏ విధంగా కొనసాగింది, వీటినన్నిటిని వివరించేది మొత్తం ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాలకి ఇరవై ఎనిమిది అధ్యాయాలు కేటాయిస్తే ప్రతి అధ్యాయానికి ఒక సంవత్సరం లేదంటే సంవత్సరం మీద కొంచెం ఎక్కువ రాయాలి.
కానీ ఇరవై ఏడో అధ్యాయం ఒక్కటే మనం గమనించినట్లయితే ఆ అధ్యాయం మొత్తంలో ఒక తుఫాను గురించి రాశారు. అంతే, ఒక తుఫాను. తుఫాను ఎందుకు వచ్చింది, తుఫాన్ని ఏ విధంగా ఎదుర్కొన్నారు, పడవ ఎటు దిక్కుగా వెళ్ళింది, పడవ మునిగిపోతుంటే ఏం చేశారు, ఇలాంటి విషయాలన్నీ చాలా వివరంగా ఒక అధ్యాయం తుఫాను గురించి రాశాడు. నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, అటు పౌలు భక్తుడుగా అటు లూకా కానీ, ఎందుకంటే అపోస్తుల కార్యం రాసింది లూకా, పరిశుద్ధాత్ముడు కానీ ఒక తుఫాను గురించి ఎందుకని ఇంత శ్రద్ధ తీసుకున్నారు? అది ఆలోచిస్తే నాకేమర్థమైందంటే, తుఫాను గురించి దేవుడు మనం తెలుసుకోవాలని ఆశపడుతున్నాడు. మనందరి జీవితాల్లో తుఫాన్లు రావటం అనేది సహజం. అయితే ఆ తుఫాన్లు మనము ఎలా ఎదుర్కోవాలి? అయితే దీనికి ఎట్లా ఆలోచిద్దామంటే, అసలు ముందు కథ ఆలోచిద్దాం. పౌలు భక్తుడు కైసర్య అనేటువంటి ప్రాంతంలో ఉన్నాడు. కైసర్య, ఓకే, యూదా దేశంలో ఒక చిన్న భాగం అది, పట్నం కైసర్య, సముద్ర తీరం, అక్కడ ఉన్నాడు అనమాట. పౌలు భక్తుడిని కైసర్యాలో జైల్లో పెట్టారు. ఎందుకని జైల్లో పెట్టారంటే సువార్త బోధిస్తున్నాడు అనేసి జైల్లో పెట్టారు. పౌలు భక్తుడిని అప్పటికే రెండు మూడు సార్లు చంపుదామని ప్రయత్నం చేశారు, కానీ దేవుడు అద్భుతంగా కాపాడాడు. ఒక సందర్భంలో ఏమవుద్దనంటే, ఒక నలభై మంది పౌలుని కైసరియా జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్తుంటే దారిలో దొమ్మిగా మీద పడి చచ్చి చంపేద్దాం అని అనుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో పౌలు భక్తుడి యొక్క బావమరిది ఈ మాటలు విన్నాడు. చిన్న కుర్రోడు విని పౌలు దగ్గరికి వచ్చి, అయ్యా ఇది పరిస్థితి అంటే నువ్వు నాతో చెప్పినట్లు ఎవరితో చెప్పొద్దు, తిన్నగా ఎల్లు, నువ్వు ప్రధానులతో చెప్పానంటే వెళ్ళి చెప్పాడు. అప్పుడు ప్రధానులు భయపడిపోయారు. ఎందుకనంటే పౌలు భక్తుడు కైసర్ యొక్క వ్యక్తి, అంటే చక్రవర్తి యొక్క వ్యక్తి కాబట్టి చక్రవర్తి యొక్క వ్యక్తిని ఎవరన్నా చంపేశారనుకో ఏం చేస్తున్నారా అని అడుగుతారు. అందుకని వీళ్ళు ఏం చేశారంటే నలభై మంది నలభై మంది దొమ్మిగా వస్తారు కాబట్టి రెండు వందల మందిని సైనికుల చుట్టూ కాపలా పెట్టి పౌల్ని తీసుకెళ్లారనమాట. ఇది పరిస్థితి. అంటే దేవుడు పౌల్ని ఎంత గొప్పగా కాపాడుకుంటూ వచ్చాడో మనము ఈ భాగాల్లో చూస్తూ ఉంటాం అన్నమాట. సరే, కైసర్యాలో ఉన్నాడు. చివరికి ఔగుస్తు అగ్రిప్పరాజు అగ్రిప్పరాజు ముందు ఆయన నిలబడి మాట్లాడాడు. మాట్లాడితే అగ్రిప్పరాజు అంటాడు, ఈయన చెప్పే దాంట్లో అంత బాగుంది, తప్పేం లేదు, సరే కైసర్ దగ్గరికి వెళ్తా అన్నాడు కదా, పంపించేయండి, మనం చేయగలిగేది ఏమి లేదు అని అగ్రిప్ప అన్నాడు. ఇది ఇరవై ఆరో అధ్యాయం. ఇక పంపించేస్తారు. ఇరవై ఏడో అధ్యాయంలో కైసర్ నుంచి వాళ్ళని సిజేరియా అంటారు, అక్కడ నుంచి రోమ్ పట్టణానికి, ఇటలీ దేశం రోమ్ పట్టణానికి పడవ ప్రయాణం ఆరంభమైంది. క్రేటు అనేటువంటి ఒక ఊరు దాకా వచ్చింది మధ్యలో. అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు పడవ మీద ఒక రూట్లో వెళ్తూ ఉంటే బయలుదేరారు లేదో, పౌలు భక్తుడు చెప్తాడు క్యాప్టెన్తో, ఏమనంటే నాకు దేవుడు చెప్పాడు ఈ రూట్లో అపాయం ఉందంట, వద్దు అని. ఈడు చెప్పే మాట ఏంటి మనం వినేది అనేసి పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే పెద్ద తుఫాను, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వారాలు వారాలు వాళ్ళు అసలు సూర్యుని చూడలేదు, వారాలు వారాలు నక్షత్రాలు చూడలేదు, పద్నాలుగు రోజులు ఆహారం తినలేదు. లెక్క చెప్తాడు అందులో, పద్నాలుగు రోజులు ఆహారం తినలేదు. అంత భయంకరమైనటువంటి తుఫాన్ని వాళ్ళు ఎదుర్కొన్నారు. ఆ టైంలో ఇక చచ్చిపోదాం, ఇంక అయిపోయింది అని అనుకునేటువంటి పరిస్థితుల్లో పౌలు భక్తుడు ఒకరోజు లేచి నిలబడి అందరినీ నుంచోబెట్టి, ధైర్యం తెచ్చుకోండి, ఎందుకు అలా భయపడతారు, దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఏమన్నా తెలుసా, ఈ తుఫాన్లో దేవుడు నన్ను కాపాడుతానని, అంతేకాదు నాతో పాటు ఉన్నటువంటి ఈ పడవ మీద ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడుతానని, సామాన్లు పోతే పోయినలే, నా చె నేను చెప్పిన మాట వినలేదు కదా, అందుకే నష్టమైంది, అయితే ఇప్పటికైనా ధైర్యం తెచ్చుకోండి అని చెప్పాడు. ఆ విధంగానే వాళ్ళు ఒక చిన్న సముద్ర తీరాన్ని చేరుతారు. అందరూ అందరూ కూడా తప్పించుకొని వెళ్ళిపోతారు. రెండు వందల డెబ్బై ఆరు మంది, మొత్తం రెండు వందల డెబ్బై ఆరు మంది క్షేమంగా ఉంటారు. ఇది ఇరవై ఏడో అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. మీరు కనుక చదువుకుంటూ వెళ్ళారనుకోండి, ఇరవై ఏడో అధ్యాయం చాలా బాగుంటుంది. అంటే ఒక స్టోరీ చదువుతున్నట్లు ఉంటుంది అనమాట, ఒక సంఘటన చదువుతున్నట్లు. న్యూస్ పేపర్లో ఒకవేళ జరిగిన విషయాన్ని వివరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట, ఆసక్తికరంగా. దాంట్లో అర్థం కాందంటూ ఏమీ లేదు. కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. నేను గత కొన్ని రోజులుగా ఈ భాగాన్ని తరచుగా చదువుతూ ఉంటే దేవుడు నాకు చాలా పాఠాలు నేర్పించాడు. ఆ నేర్పించిన పాఠాలు మీతో పంచుకుంటాను. నేను నేర్ నేను నేర్చుకున్నటువంటి మొదటి పాఠం ఏంటి అని అంటే, అసలు తుఫాన్లు ఎన్ని రకాలు ఉంటాయి, తుఫాన్లు మన జీవితాల్లో ఎందుకు వస్తూ ఉంటాయి. నేను గమనించిందంటే బైబిల్లోంచి కనుక చూసినట్లయితే తుఫాన్లు నాలుగు రకాలు ఉంటాయి. నాలుగు రకాలు. మొదటిది సహజమైంది, భౌతికమైంది. తుఫాన్లు అనేది ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉండాలి, ఎందుకంటే మన సృష్టికి అది అవసరం. వర్షాలు రావటం, తుఫాన్లు రావటం అనేది అవసరం. ఇది సహజమైనటువంటిది. కాబట్టి తుఫాన్లు మామూలుగా మనుషులందరి మీద ఆత్మీయమైన తుఫాన్లు అలాగే ఉంటాయి, తర్వాత భౌతికమైనటువంటి తుఫాన్లు కూడా అలాగే ఉంటాయి. మీకు ఒక వచనం చదివి వినిపిస్తాను, దాంతో మీకు అర్థమవుతుంది. అందరి మీద తుఫాన్లు ఉంటాయి, అందరి మీద వర్షాలు కురుస్తూ ఉంటాయి, అందరి మీద సూర్యుడు వస్తూ ఉంటాడు అని అంటానికి మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనం. నేను ముందు మాత్రం రెండు మూడు వచనాలు వేరువేరుగా చదివి వినిపిస్తాను, తర్వాత మనం ఈ భాగాన్ని చూద్దాం. నలభై ఐదో వచనం, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
ఇది మనకేమర్థమవుతుందంటే సహజమైంది. అందరి మీద వర్షాలు కురుస్తాయి, అందరి మీద సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడు, అందరికీ కూడా ఈ భౌతికమైనటువంటి విషయాలన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా తుఫాన్లు అనేవి భౌతికమైనవి, అవి సహజంగా ఏర్పడుతూ ఉంటుంది. రెండోది జాగ్రత్త వినండి, ఇదేంటంటే బుద్ధిహీనతను బట్టి వచ్చేది. బుద్ధిహీనతను బట్టి వచ్చేది. మొదటిది భౌతికమైంది, రెండోది బుద్ధిహీనతను బట్టి వచ్చేది. బుద్ధిహీనతను బట్టి అంటే మనం చేసేటువంటి పొరపాట్లు, మనం చేసేటువంటి తప్పుడు పనులు బట్టి మనం తుఫాన్లో ఇరుక్కుంటూ ఉంటాం, తుఫాన్లు మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం. దీనికి అద్భుతమైనటువంటి ఉదాహరణ ఏంటి అని అంటే యోన. యోన బుద్ధిహీనంగా ప్రవర్తించడం బట్టి తుఫాను వచ్చింది. యోన పడవ ప్రయాణం ఉన్నదే, అది తుఫాన్లు వచ్చేటువంటి సమయం కాదు, అది తుఫాన్లు వచ్చేటువంటి పరిస్థితి కాదు. అయినప్పటికి కూడా వాళ్ళంత భయంకరమైన తుఫాన్లో ఇరుక్కోవడానికి కారణం యోన. అందుకనే యోనా పడవలో ఉన్న వాళ్ళు ఇది తుఫాను వచ్చేటువంటి టైం కాదు, ఎందుకు వచ్చింది తుఫాను, ఎవడో తప్పు చేశాడు, ఎవడో బుద్ధిమాలిన పని చేశాడు అని చిట్లు వేసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళు అన్యులు అయినప్పటికి కూడా వాళ్ళు ఆలోచించగలిగారు, ఏమనంటే ఇది బుద్ధిహీనమైనటువంటి పని ఎవరో చేయటం బట్టి నష్టం కలిగింది అనేసి. నీ జీవితంలో ఈ టైంలో ఇవి చెప్తూ ఉన్నప్పుడు నీకున్నటువంటి తొందరపాటు, నీ హృదయంలో ఉన్నటువంటి భయం, నీ హృదయంలో కలుగుతున్నటువంటి తుఫాను లాంటి పరిస్థితులకి బహుశా నీ బుద్ధిహీనమైనటువంటి పనే కారణమేమో ఒక్కసారి ఆలోచించుకోండి. యోనా జీవితంలో అలాంటి తుఫాను వచ్చినప్పుడు, యోనా తన తప్పును తెలుసుకున్నప్పుడు, యోనా తన తప్పును సర్దిద్దుకున్నప్పుడు దేవుడు తుఫాన్ని ఆపేశాడు. ఇక్కడ ఈ సమయంలో ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు నువ్వు అలాంటి తుఫాను గుండా వెళ్తున్నట్లయితే నువ్వు కూడా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా ఈ తుఫానుకి కారణం నేనే, నేనే తప్పు చేశాను, నువ్వు చేయమన్నది నేను చేయలేదు, నువ్వు చెయ్యొద్దన్నది నేను చేశాను, అందుకే ఈ పరిస్థితి నా జీవితంలోకి వచ్చింది, నన్ను క్షమించవా అని అడిగినట్లయితే దేవుడు నెమ్మదిని ఇవ్వడానికి ఇష్టపడేవాడు. మొదటిది భౌతికమైంది, రెండోది బుద్ధిహీనతను బట్టి వచ్చేది, మూడోది మనకి బుద్ధి నేర్పించడానికి బుద్ధి నేర్పించడానికి దేవుడు అనుగ్రహించేటువంటిది. ఇది ఒక పథకం, దేవుని యొక్క పథకం. మీకు ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పాలంటే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఈ సన్నివేశం ఉంటుంది. ఏంటనంటే యేసు ప్రభు వారు శిష్యుల్ని పడవెక్కించి పంపించేశారు. ఈయన కొండల్లోకి వెళ్ళారు. కొండల్లోకి వెళ్ళి ఆయన ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ప్రార్థన అయిపోయిన తర్వాత ఆయన శిష్యుల దగ్గరికి వెళ్దాం అనుకున్నారు. వీళ్ళు పడవెక్కి వెళ్ళిపోయారు కొంచెం దూరం. పడవలో పేతురు, యోహాను ఇలాంటి గజ ఈతగాళ్ళు ఉన్నారు. పడవల మీద ఎప్పుడూ ఉండేవాళ్ళు ఉన్నారు. బాగా చేపలు పట్టడంలో నైపుణ్యత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వెళ్తూ ఉంటే తుఫాను చటుక్కున వచ్చేసింది. ఆ తుఫాను రావడంతో వీళ్ళు బెంబేలు ఎత్తిపోయారు. యేసు ప్రభు వారు వాళ్ళ దగ్గరికి నడుచుకుంటా వెళ్తుంటే భూతం భూతం అని అరుస్తూ మొదలు పెట్టారు. కానీ ఈ యొక్క ప్రక్రియ అంతా యేసయ్య ఎందుకు చేశాడు అనంటే, వాళ్ళలో విశ్వాసాన్ని పెంపొందించడానికి చేశాడు. వాళ్ళలో దేవుని మీద నమ్మకం పెరిగేటట్లు చేయడానికి చేశాడు. దేవుడు <clears throat> కొన్ని సందర్భాల్లో మన జీవితంలో తుఫాను అనుమతిస్తాడు. దేవుడు మన జీవితంలోకి తుఫాన్లు తీసుకొస్తాడు ఆయన. ఎందుకనంటే ఆ తుఫాన్లో మనం లేచి నిలబడటానికి నేర్పిస్తాడు అనమాట. ఆయన మనము ధైర్యంగా ఉండటానికి నేర్పిస్తాడు. మన యొక్క మన యొక్క విశ్వాస జీవితాన్ని బట్టి తన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పుకోవడానికి దేవుడు వాడుకునేటువంటి పరిస్థితి ఇది. ఇది మూడవ కారణం. మొదటి చెప్పాను, మామూలుగా సహజంగా ఏర్పడేది. రెండోది మనకు బుద్ధి లేనప్పుడు వచ్చేది. మూడోది దేవుడు మనకి పాఠం నేర్పించడానికి వచ్చేది. నాలుగోది ఇతరులు మన మీద హానిని కల్పించాలని, మనకి కష్టం కలిగించాలని మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, అది సాతాను కావచ్చు, మన ఇరుగు పొరుగు వారు కావచ్చు, మన తోబుట్టువులు కావచ్చు, మన రక్త సంబంధులు కావచ్చు, వీళ్ళల్లో ఎవరినైనా సరే పురికొల్పి సాతానుడు మన మీద తీసుకొచ్చేటువంటి దాడి, సాతానుడు మన మీద తీసుకొచ్చేటువంటి దాడి, ఇది నాలుగోది. ఈ నాలుగో దాన్ని మనము ఇప్పుడు చూడబోతున్నాం. పౌలు భక్తుడికి వచ్చింది అదే. పౌలు భక్తుడి మీద యూదులు దాడిని పూనారు. పౌలు భక్తుడిని ఏ విధంగా సంహరించాలి, పౌలు భక్తుడి ద్వారా క్రైస్తవత్వం విపరీతంగా వ్యాప్తి చెందుతుంది కాబట్టి క్రైస్తవుల్ని మనం హతమార్చాలంటే నాయకుడిని ఆపేయాలి. నాయకుడుగా ఉంటుంది పౌలు భక్తుడు కాబట్టి పౌల్ని తొక్కేయాలి అనేసి మొదలుపెట్టారు. ఇక్కడ కూర్చున్నటువంటి మీకు ఒక మాట చెప్తాను. ఇక్కడ ఎవరైతే విశ్వాసంలో కాస్త గట్టిగా ఉన్నారో, ఎవరైతే ప్రార్థనలో కొంచెం చురుగ్గా ఉంటున్నారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని కొద్దో గొప్ప ధ్యానం చేస్తున్నారో, ఎవరైతే దేవునిలో ఎదగాలి అని అనుకుంటున్నారో గుర్తుపెట్టుకోండి, అలాంటి వారి మీద సాతానుడు కన్నేస్తాడు. ఒకవేళ మీరు పాపపు జీవితంలో ఉన్నారనుకోండి, మీకు తుఫాను మీరే తెచ్చుకుంటారు, సాతానుడు మీ దగ్గరికి రాడు. అర్థమైందా? సాతానుడు మీ మీదకి తుఫాను తీసుకురావాలంటే, సాతానుడు ఎవరినైనా వినియోగించుకొని మీ మీద దాడి చేయాలి అని అనుకుంటే మీలో కొద్దో గొప్ప విశ్వాస్యత ఉండాలి, మీదో మీలో కొద్దో గొప్ప దేవుని మీద ఆ శ్రద్ధ ఉండాలి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, పౌలు భక్తుడు అద్భుతంగా పరిచర్య చేస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో తీసుకెళ్లి జైల్లో పెట్టారు. జైల్లో ఆయన్ని చంపేద్దాం అనుకున్నారు, దేవుడు కాపాడారు. పౌలు భక్తుడు మాత్రం నిశ్చింతగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన్ని పడవెక్కించి ఇటలీకి పంపిద్దామని వాళ్ళు మొదలయ్యారు. కొంచెం వాటర్, thank you.
చాలు. అలాంటి పరిస్థితుల్లో రోమ్ పట్టణానికి ఇటలీకి పంపిద్దామని నిర్ణయించుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క తుఫాన్ రావటం అనేది జరిగింది. కాబట్టి పౌలు భక్తుడికి వచ్చింది నాలుగో రకమైంది. సహజబద్ధమైనటువంటి తుఫాను కాదది, బుద్ధిహీనంగా వచ్చింది కాదది, దేవుడు తనకి పాఠం నేర్పించడానికి వచ్చింది కాదు. కాకపోతే సాతానుడు తన మీద ఒక దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు, అందుకు వచ్చింది. అయితే తుఫాన్లు నాలుగు రకాలని నాలుగు చెప్పాను. పౌలు భక్తుడికి వచ్చినటువంటి తుఫాను ఇది అని చెప్పాను. అయితే మీ జీవితంలో ఒకవేళ తుఫాను ఉన్నట్లయితే గుర్తుపెట్టుకోండి, ప్రతి క్రైస్తవుడి జీవితంలో ఏదో ఒక తుఫాను ఉంటుంది. ఏ తుఫాను లేదనంటే గనక నువ్వు దేవుని బిడ్డగా లేవు అని అర్థం అనమాట. అర్థమైందా? తుఫాను అని అన్నప్పుడు బయట మనుషులకి కనబడకపోవచ్చు. కొంతమందికి ఆత్మీయంగా పోరాడుకుంటూ ఉంటారు, కొంతమంది మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది ఈ ఈ ఇరుగు పొరుగు వారితో ఉండేటువంటి పరిస్థితులను బట్టి ఎదురు ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైనప్పుడు కూడా దేవుని బిడ్డల్ని సాతానుడు ఎప్పుడు అటాక్ చేస్తానే ఉంటాడు. అది ఆయన చేసేటువంటి పని. అయితే అలాంటి పరిస్థితుల్లో మనము ఎలాగా నిలదొక్కుకోవాలి, మన విశ్వాసాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, మనం జారిపోకుండా ఉండటానికి, పడవ మునిగిపోకుండా ఉండటానికి మనము ఏం చేస్తే బాగుంటుంది?